వైఎస్ఆర్ సిపి అధికారంలోకి వస్తే నా నగర నియోజకవర్గానికి నా కుటుంబ సభ్యులైన నగర ప్రజలకి నేను ఏం చేయాలనుకున్నానో అది మాక్సిమం చేశాను అని గర్వంగా చెప్పగలను ఏ నియోజకవర్గాల్లో నలభై నలభై ఏళ్ళు సీనియర్టీ ఉన్న ఎమ్మెల్యేలు మీరు అందరికీ చూశారు మంత్రులుగా కూడా చేశారు కానీ నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీల్లో ప్రజలు ఏం కోరుతున్నారు మేజర్ గా అన్ని కూడా పూర్తి చేసి ఓపెన్ చేయటం అనేది చాలా హ్యాపీగా అనిపించింది ఇది ఒకటే కొంచెం లేట్ అయ్యింది ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత వచ్చింది కానీ నేను ఏదో చూడారు కులాలని చూడలేదు కులాలకి మతాలకి అతీతంగానే పనిచేశాను బలు వచ్చినప్పుడు నన్ను అడిగినప్పుడు పలుచ్యపలు అలాగే స్టాచ్యూ అలాగే ఒక కళ్యాణ మండపం అడగడం జరిగింది సో దాంతో రెండు దాదాపు చేసించామని ఖచ్చితంగా భగవద్దు మళ్ళీ ఆశీర్వదిస్తాడు అది కూడా అలాగే ముస్లింస్ కోసం షాదీ మహల్ ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా అద్భుతంగా యూట్యూబ్లో నియోజకవర్గంలో కట్టడం జరిగింది అలాగే పార్కులు కట్టించడం జరిగింది అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ జనరేషన్ గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసేది నగరీ బుక్లు మనం చేయించడం జరిగింది అలాగే చూస్తే గ్రోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఏదని చేయడమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం చక్కటి పాలిటెక్నిక్ కాలేజ్ అందించే పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజ్కి వచ్చి మనకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ బల్చభవన్ పూర్తయింది అగర్లోనే మన ముదిలీస్ కోసము టీటీడీ నుంచి వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా కట్టించడం జరిగింది సో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కనిపించడం జరిగింది సో మున్సిపల్ ఆఫీస్ కట్టించడం అట్లా ఒక ప్రాంతానికి అంటే ఒక మండలానికి ఇక్కడ ఒక మున్సిపాలిటీకి ప్రజలందరికీ ఏం అవసరం అది అన్ని కులాలు కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ లో పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము మిగతా టైమ్ లో డెవలప్మెంట్ కూడా కూడా ఘర్వంగా చెప్పగల అలాగే డిగ్రీ కాలేజ్ లో మీరు చూస్తే మనకి అసలు ఒక డిజిటల్ రూమ్ లేదు మీటింగ్స్ కి కానీ పిల్లలకి ఏదైనా జాబ్ మీద నిర్దేశానికి కానీ సో టెక్నికల్ గా అది ఒక పెద్ద రూమ్ ఆల్ ఫెసిలిటీస్ తో కావాలి అంటే చార్టబుల్ ట్రస్ట్ ద్వారా చార్టబుల్ డ్రస్ ద్వారా అది కూడా ఎలక్షన్ ముందే పూర్తి అలాగే పుత్తూరు కోర్టులో రోడ్ లేక ఉంటే ప్రజా చార్టబుల్ డ్రస్ ద్వారా కార్ రోడ్ కూడా తెలుస్తుంది నిన్న ప్రజలు ఏదొచ్చి నన్ను కోరిన చేసుకోవాల్సిన బాధ్యత అంటే కుటుంబ పెద్దగా ఎమ్మెల్యే అంటే నేను కుటుంబ పెద్ద పార్టీలు ఉన్నాను మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు అందరూ మన వాళ్ళే అనుకున్నారు కాబట్టి అన్నీ చేయగలిగాను సో జరిగిపోయింది సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు ఇంత ఘోరంగా ఓడివలసిన తప్పులైతే వైఎస్ఆర్ సిపి నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను మనంగా చెప్పగలను ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఒక రోజు బయటగా నేను వస్తుంది ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము మేము అందరికీ అందుబాటులో ఉంటాము మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే మేము అడుగు పెట్టి దీపం వెలిగించమని చెప్పి తోచినందుకు సోదరులు అందరికీ కూడా సంతాన్ని తెలియజేస్తున్నారు సో మీ సోదరుగా ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా నేను చేయగలిగింది హండ్రెడ్ పర్సెంట్ చేసి ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ